రాని వాళ్ళు ఉన్నారు వాళ్ళ గురించి మళ్ళీ ప్రత్యేకంగా ఈరోజు సమావేశం పెట్టి డెక్కల పంపిణీ చేయడం జరిగింది ముఖ్యంగా విలేకరులు మీరు అందరు గమనించాల్సింది ఆర్మూర్లో ఉన్న విలేకరులు ఇక్కడ నిన్న ఎవరైతే కాంగ్రెస్ శాసన సభ్యుడు బోధన శాసనసభ్యుడు సీనియర్ శాసన సభ్యుడు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు నేను ఆరుగురు రివ్యూ రావడం జరిగింది అమృతనే డ్రింకింగ్ వాటర్ స్కీమ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అక్కడ మేము ప్రయత్నం చేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా సుదర్శన లాంటి నాయకులు ప్రయత్నం చేసి నలభై మూడు కోట్లు సంక్షన్ చేయడం జరిగింది ముఖ్యంగా ఆర్మూరు పట్టణానికి భవిష్యత్తులో ఇరవై సంవత్సరాల వరకు తాకి నీటి ఎద్దడి లేకుండా ఉండటానికి ముఖ్యంగా నేను మీరు విలేకరులు ప్రత్యేకంగా చెప్తున్నాను నిన్న గమనించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి గౌరవనీయులు నిజామాబాద్ సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్టు గౌరవనీయ కలెక్టర్ గారు చెప్పినట్టు నేను చెప్పట్లేదు గౌరవనీయ కాంగ్రెస్ నాయకుడు బోధన్ శాసనసభ్యుడు సీనియర్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఎవరైతే టెన్ పర్సెంట్ ల్యాండ్లు అక్రమంగా ఆక్రమించుకోవాలనుకుంటున్నారో అవి ఆ ఉన్న ప్రజలకే పార్క్స్ కానీ ఆ పిల్లలకు ఆటగ్రౌండ్ కానీ వాళ్ళ సౌకర్యాన్ని బదిలిపే టెన్ పర్సెంట్ కానీ ఆక్రమించుకోవద్దు చట్టపరంగా నేరము మూడోది ఒకవేళ ఏదన్నా శాశ్వత కట్టడాలు కట్టినా గవర్నమెంటు మూలగొడుతుంది అని ఎవరైనా కోర్టుకెళితే అని ఎవరు చెప్పారు గౌరవనీయ కాంగ్రెస్ నాయకులు సీనియర్ నాయకులు సహచర శాసనసభ్యులు పెద్దలు సుదర్శన చెప్పారు కాబట్టి ఇప్పటికైనా ఆరుమూర్లో ప్రజలు మీడియా మిత్రులు అట్లాంటి అక్రమలు మీ దృష్టికి వస్తే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలా గౌరవనీయ ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో కమిషనర్ గారు కూడా నేను ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఇంకా ఎక్కడెక్కడైతే టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అక్కడ అన్ని అద్దులు ఫిక్స్ చేయమని గౌరవనీయ సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు చెప్పారు అది ప్రభుత్వ నిర్ణయం కాబట్టి దయచేసి ప్రభుత్వ నిర్ణయాన్ని అందరు గౌరవించండి రెండోది శాంతి భద్రతలు కూడా నేను సమీక్షించినాము ఎక్కడ కూడా పదిన్నర తర్వాత పదకొండు తర్వాత ఆరుమూర్లో ఎవ్వరు కూడా సంఘ విద్రోహ శక్తులు తిరగకూడదు ఏదన్నా ఎమర్జెన్సీ అత్యవసర హాస్పిటల్స్ కానీ ఇంకేదైనా అత్యవసర పనులుంటేనే ప్రజలు ఆరుమూరు ప్రజలు బయట అడుగు పెట్టాలి ఇది ఒక భద్రత గల పట్టణంగా రూపు చెందాల్సింది ఆరుమూరు ఎవరైతే ఒకవేళ రాత్రి పదకొండు తర్వాత ఎవరన్నా సంఘ విద్రోహ శక్తులు బయట తిరిగిన విలేకరులుగా మీరు కూడా ఏసీపీ గారికి కావచ్చు సిఐ గారికి కావచ్చు మీరు ఆ మనుషుల కంప్లీట్ ఇవ్వగలరు మామిడిపల్లి కావచ్చు పెరికిటి కావచ్చు ఆరు గేట్ కావచ్చు ఏమన్నా గుర్తు తెలియని వ్యక్తులు తిరిగితే బైక్ల మీద కానీ అవసరమైతే చట్టం తన పని తన చేయనప్పుడు మీరు కూడా చట్టాన్ని చేతులు తీసుకొని దానికి సంపూర్ణ సహకారం అందిస్తాను ముఖ్యంగా ఈ వారంలో జరిగే ఏదైతే పచ్చదనం స్వచ్ఛదనం ఉందో ప్రతి పౌరుడు ఆరుమూరు గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ప్రపంచంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా ముఖ్యంగా నేను ఆరుమూరు నియోజకవర్గానికి ప్రతి ఎమ్మెల్యేని కాబట్టి ఈ భూతల్లి రుణం భూ భూతల్లి రుణం తీర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం ముఖ్యంగా గౌరవనీయ ప్రధానమంత్రి గారు తల్లి పేరు మీద ఒక చెట్టు పెట్టుకొని ప్రధానమంత్రి గారు వారి ఆశయము ప్రతి ఒక్క మనిషి ఆడి మానవ పుట్టుక పాలు తల్లిపాలు తాగితే తల్లిపాల రుణం తీసుకోవాలనుకుంటే ఈ భూమి మీద బతికి భూమి రుణం తీసుకోవాలంటే భవిష్యత్తులో ఈ ఉష్ణోగ్రతలు పెరగకుండా ఈ ఎండలు ఎక్కువ కాకుండా మీరు మీ పిల్లలు మీ భవిష్యత్ తరాలు ఉండాలంటే ఈ వర్షాకాలాన్ని ఉపయోగించుకోండి మళ్ళీ వచ్చే సంవత్సరంకు పెట్టిన ప్రతి ఒక్క చెట్టు మేము నెమ్మదిస్తాము మీరు ప్రతి ఒక్కరు ఒక చెట్టు పెట్టి వీలైతే మీ అమ్మతో కూడా నిలబడి ఫోటో తీయండి ఆ ఫోటోలో నెంబర్కి పెట్టండి మళ్ళీ వచ్చే సంవత్సరం మేము ఆ చెట్ల దగ్గర కూడా అందరం ఎక్కడ వీలైతే అక్కడ ఆ చెట్ల దగ్గరికి మా స్థానిక నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా పంపిస్తాను ఆ చెట్ల దగ్గరికి అందరికి కావాల్సింది పచ్చదనం స్వచ్ఛతనం ఆరు ప్రజలకు ముఖ్యంగా అందరూ కలిసి మెలిసి ఉండండి అభివృద్ధిలో భాగస్వామ్యం అండి నేను ఎట్లయితే కాంగ్రెస్ ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే ఎట్ల ఆరుమూర్ల ఇద్దరు కలిసి ఎట్లా పర్యటించడం ఎట్లా అభివృద్ధి పథకాల మీద సమీక్ష చేసినాం మీడియా మిత్రులు మీరు ప్రజలకు చేరదీయండి రాజకీయాలు ఎన్నికల వరకే ఎన్నికలైన తర్వాత అభివృద్ధి ఒకటి మన ప్రధాన ఎజెండా ముఖ్యంగా మీకు చెప్పాల్సింది గౌరవనీయ ఉన్న తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత మా ఆరుమూరు ప్రాంతం జరిగిన అరణ్య అన్యాయము ఉత్తర తెలంగాణకు జరుగుతున్న ఈ గల్పుధిల పట్ల గోడు ఇవన్నీ నిండు సభలో నిండు సభలో అందరికీ మొరబెట్టుకోవడం జరిగింది పేదలకి ఇల్లు కావచ్చు పెన్షన్లు కావచ్చు రేషన్ కార్డు కావచ్చు మరీ ముఖ్యంగా రోజుకొక శవం ఎడారి ఎండలల్లో వస్తున్న మన ప్రాంతానికి కావచ్చు దానికి కావలసిన పని అంటే పరిష్కారాలు ముఖ్యంగా డెవలప్మెంట్ కావాల్సిన నిధులు గల్పుతులకు రెండోది ఐలాపూర్ లాంటి పేద బిడ్డలు దళిత బిడ్డలు కూలిపోయే హాస్టల్లో ఉంటారని ఎందుకు ఉండాలని అడిగాను కాబట్టి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మంచి మనసుతో సహృదయంతో ఆలోచించి మళ్ళీ చెప్పాడు ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ వంద కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది ముఖ్యంగా అది కొడంగల్ మదిరా తర్వాత ఐదు వేల మంది పిల్లలకు ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూలు అంతస్తుల బిల్డింగులు పిల్లలు ఉండడానికి ఫుట్బాల్ గ్రౌండ్స్ క్రికెట్ గ్రౌండ్స్ వాలీబాల్ గ్రౌండ్స్ ల్యాబ్లు ఒక అంతర్జాతీయ నాణ్యతతో మన ప్రైవేట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కన్నా బాగా చేయడం జరుగుతుంది అదొకటి ముఖ్యంగా ఆ రోజు ఐలాపూర్ స్కూల్ని అసెంబ్లీలో ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది గౌరవనీయ స్పీకర్ గారు కూడా రమ్మడం జరిగింది వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ గౌరవనీయ కలెక్టర్ గారిని ఐలాపూర్ పంపించారు నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమే ఇది బంగారు తెలంగాణ కాదు తుప్పుపట్టిన పట్టిన తెలంగాణ తుప్పు పట్టే ఉన్నదని చెప్పి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి గవర్నమెంట్ ప్రబోధన్ పంపారు గౌరవ కలెక్టర్ గారు ఇది మీ ఆరుమూరు బిడ్డ మీ ఆరుమూరు శాసనసభ్యుడు పదిహేను లక్షల మందికి పరికరించే కూడా వస్తుంది ముఖ్యంగా దానికి శాసన శాసనసభ్యుడి ద్వారా ఆది శ్రీనివాస్ గారి ద్వారా ఆ కార్పొరేషన్ విధి విధానాలు తయారు చేస్తున్నారు నేను వెయ్యి కోట్లు అడగడం జరిగింది వంద కోట్లు కేటాయిస్తున్నారు ముందు ఈ గల్పు బిడ్డలకు కార్పొరేషన్ ఐలాపూర్ హాస్టల్ రెండు కోట్ల నలభై లక్షలు ముఖ్యంగా వంద కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్ ముఖ్యంగా మీడియా మిత్రులకు ప్రజలు తిరస్కరించినోడు ప్రజలు అసహించుకున్న వాళ్ళు ప్రజలు రెండు రెండు సార్లు ఓడగొట్టినోళ్ళు చీకటి మాటలు మోసపూరిత వాగ్దానాలు అనేది ప్రజాస్వామ్య విరుద్ధం ప్రజాస్వామ్యానికి అవమానం ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఉంటే ప్రజా జీవితంలోకి రావాలి ప్రజాక్షేత్రంలో ఎన్నికలు ఎదుర్కోవాలి ముందు ఒక వార్డు మెంబర్ అన్న గెలవాలి ఎమ్మెల్యేలు చెప్పి తర్వాత గెలుతురు కానీ ఒక వార్డు మెంబరో కౌన్సిలరో సర్పంచో ముందు గెలవండి కాబట్టి ప్రజలని మభ్య పెట్టకండి ముఖ్యంగా నేను గౌరవ సుదర్శన రెడ్డి గారు చెప్పారు మేము పార్టీలకు అతీతంగా అభివృద్ధి ప్రధాన ఏజెండా కాబట్టి దయచేసి మీరు కూడా ఎటువంటి అపోవలు పెట్టుకోవద్దు ప్రజలందరూ కలిసి ఉండండి ఇక ముందు నిలిచేది నడిచేది రాకేష్ రెడ్డి రాజ్యం మాత్రమే ఆత్మ ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు ఉండాలండి ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా నడుస్తుంది రాజ్యాంగ విలువల మీద నడుస్తుంది ఎవరైనా తాత్కాలికమే అయినా ఎంపీలైనా కలెక్టర్లైనా కాకరకాయ అయినా ఎస్పీ అయినా ఎంఆర్ఓ అయినా కమిషనర్ అయినా మూడు రోజులు రిటైర్డ్ అయ్యేవాడు రాజ్యాంగమే ఉంటుంది దేశాన్ని కాపాడేది దైవ సమానుడు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారమే భారతదేశం దృఢంగా పటిష్టంగా ఐక్యతగా ఉంటుంది ఈ దేశాన్ని కాపాడుకోవడానికి భారతీయ జనతా పార్టీ ఎట్లయితే వయనాడులో ఎనభై పర్సెంట్ ఉన్న ముస్లిం సోదరులను కూడా ప్రాణాలకు తెగించి ప్రాణాలు కోల్పోయి కూడా ఎట్లయితే మా కార్యకర్తలు కాపాడుకుంటున్నామో ఈ భారతదేశాన్ని కుల మతాలకు అతీతంగా అందరినీ కాపాడుకునే శక్తి హిందువులకు మాకుంది ఈ భారతీయ జనతా పార్టీ వీళ్ళు అంటున్నారు ఇక్కడ విలేకారులు అంటున్నారు సార్ విలేకరుల సమావేశంలో ఐదు వందల నలభై మండలాలు ఉన్నారు ఓన్లీ ఆరుమూరు మండలాలున్నారు కదా ఆరుమూరు మండలం మొత్తం చెప్పండి సార్ సాయంత్రం వరకల్లా ప్రతి ధరణిలో ఎట్టి ఎట్టిపర తీసుకోవాల్సిందే అట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఎంఆర్ఓ గారిని బద్దని చెప్పండి సార్ ఇంకొకసారి మీ నారెంట్ లేకుండా అతను చేతిలోకి తీసుకోమని తీసుకోవచ్చాను ఎమ్ఆర్ఓ లా ఉన్నాను నాకేదో నేను కాంట్రాక్టర్ నాకు ఉంది బహిరంగంగా ఒకటి చేయను మీరు అదే మీరు కొత్త నా స్పీచ్ నేను బహిరంగ తెలంగాణ అసెంబ్లీ నేను అవినీతి చేయను నాకు అవినీతి సీఎం గారికి చెప్పాను నెక్స్ట్ డే మళ్ళీ అలా నెక్స్ట్ డే తెలంగాణ అసెంబ్లీలో మీరు వీడియోలో లైవ్లో లో చూపుతారు సేమ్ పక్కన కూర్చొని మాట్లాడాను నా ఐజిఎస్ ఆఫీసర్ని ఇమ్మను ఇక్కడ ఇక్కడ ఆర్మూర్లో డివిజన్ అయింది అండ్ ఈఎస్ రాకేష్ అన్నాడు అన్ను అనుకుంటే ఇఎస్ అంటే ఒకసారి డీజీపీ గారిని కాదు డీజీపీ గారిని కూడా కలిశాను కొత్తగా అరిసోడ్ చేయొచ్చు అన్న అంటే నేను అడిగాను అది అడిగింది కూడా నేను ఒక్కనే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలల్లో నేను ఒక్కనే అడిగిన నాకు అవినీతి లేని అధికారులు కావాలా ఆర్మ నేను అవినీతి చేయ థిక్నెస్ బాగుండలేదు లేకపోతే డెఫ్ సరికి ఇప్పుడు ఎందుకంటే మనం ఈ రోజు ఉంటాం అది ఇరవై సంవత్సరాలకు తానింగ్ నేను చెప్పింది అర్థమైంది భాష భవిష్యత్తు ఇప్పుడు ఆల్రెడీ ఈ ఇప్పుడు మనకు మనకే ఎక్కువ వస్తున్నాయి సీఎం తెలంగాణ మొత్తం నాలేజ్ ఖాళీ కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా వంద వస్తున్నాయి నాకు సుమారు పద్దెనిమిది వందలు వస్తున్నాయి సీఎం పాత కూడా తీసుకొస్తున్నారు ఎట్ల ఇప్పటికి ఇరవై సార్లు కూడా సెక్రెటరీ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యే పోయాడు కానీ మీకు ఎంత వచ్చాయని ఒక వంద పది ఒక వంద ఇరవై వంద ముప్పై రెండు వందలు మూడు వందలు ఆరు వరకు ఒకటే ఒకటి పద్దెనిమిది వందలు చెక్కులు వస్తున్నాయి అంటే ఏదో ఒకటి మన గొంతు పియకపోతే బలహీనకు అవసరమైన ఉపయోగపడే చాలు